జయ శ్రీరామ్. రామ రక్షకుడ పాహిమాం రక్ష. మరుగేలరా ఓ రాఘవా, మరుగేలరా ఓ రాఘవా, మరుగేల చరాచర రూప పరాత్పర సూర్య సుధాకరలోచన, మరుగేలరా పేలరా ఓ రాఘవా. నమో నారాయణ, నమో నారాయణ. జ్ఞానం గురించి బోధన జరుగుతూ ఉంది. అన్నప్పుడు అలుగుటయే ఎరుంగని ఆ మహితాత్మజుడు ఆ అజాత శత్రువే అలిగిన నాడు సాగరములన్నీయు నీకము కాకపోవు. అప్పుడు ఈ కర్ణులు పదివేవురైనను నత్తురు చత్తురు రాజరాజ. నా పలుకులు విశ్వసింపుము ఆ పన్నులన్ కావు మెల్లరన్. జెండాపై కపిరాజు తితప్పాది శ్రేణియుంగూర్చి నే దండముందు నిరదమ్మును నాని సారించునాడు. గాండీవమ్ము ధరించి అర్జునుడు నీ మూకం చెండుచున్నప్పుడు చేసిన ప్రతిజ్ఞల్ తీర్ప భీముడు పూర తదూర యుగంబున్ ఛేదించునాడేనియున్ సంతోషంబున సంధిసేయుదురే, సంతోషమున సంధి చేయుదురే. ఈ పద్యాలు వినబడుతున్నాయి. గురువుగారు మన విభూతి ఏదో పద్యాలు పాడుతున్నాడు ఏమి అని. అవును నాయన, నాకు కూడా వినపడుతుంది, అంత దూరంలో వస్తున్నాడు, వెనకాల కూడా ఎవరో మనుషులంతా వస్తున్నారు, ఏమి విషయం ఇది, మరలా ఏమైనా సమస్య తెచ్చి పెడుతున్నాడా ఈ విభూతి ఏమి అన్నాడు. దగ్గరకు వచ్చాడు, విభూతి పాడుతూనే ఉన్నాడు. అలుగుటయే ఎరుగని ఆ మహితాత్మజుడు ఆ అజాత శత్రువే అలిగిన నాడు నాయన విభూతి శాంతి శాంతి. ఏం జరిగింది గురువుగారు? మీరేం చెప్పారు? నేను ఎన్నో చెప్తా అంటాను, నాకు అన్నీ అడుగుతుంటాయి, ఏం చెప్పాను చెప్పురా స్వామి. గురువుగారు, మీరు భగవంతుడి మీద భక్తి ఉంటే రాగాలు తీస్తూ అనురాగంతో, ప్రేమతో, ఆర్ద్రతతో, అనురాగంతో, భక్తితో, ప్రియ ప్రియంగా అతి ప్రేమతో పిలవాలని చెప్పారు. నేను ఇచ్చట ఒక ఊరిలో గ్రామంలో భారతం జరుగుతున్నది. ఆ భారతం దగ్గరికి వెళితే అక్కడ భారతం దగ్గర కొందరు వేషాలు వేసి ఇలా పద్యాలు పాడుతున్నారు. ఓహో, ఇది కూడా భక్తిలో ఒక భావమే కదా, భాగమే కదా. ఎవరు? శ్రీకృష్ణ పాత్ర వేషధారి ఇలా చెప్తున్నాడు. అప్పుడు నేను ఓహో ఇది మనం నేర్చుకుంటే బాగుండును కదా అని నేను నేర్చుకుని గానం చేయించుంటుంది అన్నప్పుడు మరి వెనకాల వాళ్ళంతా ఎవరు నాయనా అంటే వారందరూ నేను నా గాత్రం విప్పి ఇలా పలుకుతుండేసరికి అక్కడ వేషాలు వేసుకున్న వాళ్ళ యొక్క పద్యాలు వినకుండా నా వెనకాల వస్తున్నారు. నన్ను ఏం చేయమంటారు గురువుగారు అన్నాడు. నాయన గ్రామస్తులారా, ఏమిటి గురువుగారు, మీరు గురువులు, అక్కడ మేము మహాభారతం ఆడుకుంటున్నాం. కొందరు వేషగాళ్ళు పద్యాలు పాడుతారు. వాళ్ళు బాగా పద్యాలు పాడేటప్పుడు జెండాపై కపిరాజు శ్రితవాదిశ్రీ ఏ ఏ ఏ ఏనియుగూర్చి ఆ అని పాడతారు. ఇది సాంప్రదాయం. కానీ మీ వాడు వచ్చి ఆ రాగాలన్నీ లేకుండా ఇలా పాడేశారు. దాంతో ఆ వేషాలు వేసిన వాళ్ళు ఇదేమిటి మాకు వ్యతిరేకంగా ఇతను పాడుతున్నాడే అని అన్నారు. అయితే అక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా, అయ్యా మీరు అలా దీర్ఘం తీసుకుంటూ పోతుంటే ఎంతసేపు మేము వినేది, ఏదో విషయం చెప్పేస్తే మేము వేసిపోతాం కదా, అలాగే పాడండి అన్న. ఇది ఏమిటో తెలుసుకోవాలని మీ దగ్గరకు వచ్చాము గురుగారు. గురు నాయనా భూతి, నువ్వు ఒక్కొక్క దగ్గరికి పోయి ఒక్కొక్క సమస్య సృష్టిస్తుంటావు. గురువుగారు ఇది ఏమి సమస్య అయ్యను? ఏమి సమస్య అయిందా? వాళ్ళు ఎవరో బ్రతుకు తెరువు కోసం పద్యాలు పాడుకుంటారు. సనాతనంలో అలా రాగాలు తీసి పాడితే ప్రజలందరికీ ఇష్టం. నీవేమో ఇప్పుడు దాన్ని ఇలా పాడేస్తావు. అందుకని గ్రామస్తులు కొందరు, అయ్యా ఇతను గానం చేసిందే మాకు ఆ పద్యాలు బాగా నచ్చాయి, ఇంత అద్భుతంగా ఎలా పాడగలిగాడు? నాయనా పాడింది అతను కాదు, గాన గంధర్వుడు. గంధర్వలోకము నుంచి భగవంతుడు మన ఆంధ్ర ప్రజలను ఇతర రాష్ట్రాల వారిని కూడా ఆనందింపచేయడానికి, మైమరిపింపచేయడానికి, పరవశించడానికి, ఒళ్ళంతా పులకరించి మనం ఆనందం అనుభవించడానికి ఘంటసాల గారు, శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఈ పద్యాలు పాడారు. అందుకు నటించిన మహానటుడు ఎవరో తెలుసా?
నందమూరి తారక రామారావు నటరత్న నట సార్వభౌమ నటకిరీటి, ఆయనకి లేని బిరుదులు లేవు. ఆయనలాగా ఇంక చేసేవాళ్ళు కూడా ఎవరూ లేరు. పౌరాణిక పాత్రలైతే ఏమి, జానపద పాత్రలైతే ఏమి, అన్ని పాత్రల్లో కల్లా పౌరాణిక పాత్రల్లో రాముడు అంటే ఇలా ఉంటాడు, కృష్ణుడు అంటే ఇలా ఉంటాడు అనేటువంటి రూపలావణ్యాన్ని దర్శకులు భాషా చాతుర్యము మాటలు చెప్తుంటే మైమర్చి వినాల్సిందే మనం. కనుక ఆ కాలంలో అంత అద్భుతమైనటువంటి మహానటుడు ఇంకా నా భూతో నా భవిష్యత్తు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ రూపలావణ్యం కూడా కృష్ణుడు వేషం వేస్తే కృష్ణుడు అంటే ఎలా ఉంటాడు అనేటువంటి ఆలోచనలు కలిగించింది ఆ రోజుల్లో. కనుక అంతటి మహానటుడు నటించినటువంటి ఆ పాత్రకు అద్భుతమైన న్యాయం చేకూర్చాడు ఆయన. ఎంత ప్రశాంతంగా శ్రీకృష్ణుడు వాళ్ళకి రాయబారం చెప్తాడు. అదేవిధంగా దుర్యోధన పాత్ర వేసినప్పుడు ఎంత రౌద్రంగా భీకరంగా దానికి జవాబు చెప్తాడు. సకల రూపాలు అనేక వ్యతిరేక పాత్రలు అయితే శ్రీకృష్ణ పాత్రలు ఇలా చేసినటువంటి మహానటుడు. అటువంటి నటుడు కారణ జన్ముడు అనుకోవాలి. ఈ పాటలు పాడి మెప్పించింది ఘంటసాల గారు. ఆయన లేకుంటుంటే ఆ అంత మాధుర్యం వచ్చేది కాదు. అతి మధుర మాధుర్య మధురమైనటువంటి అమృత ఫలాలు తాగి తిన్నా కానీ అంత ఆనందం అనిపించింది. కనుక వాళ్ళు చేశారు ఆ మహానుభావులు. అప్పటి దర్శకులు కూడా మహా అద్భుతంగా చేసేవారు ఉన్నారు. ఇంకా రాను రాను కాలం ఒక రకంగా మారిపోతుంది, ఒక రకం కాలం ఉండదు కదా. కనుక మా వాడు అదేదో చూసి అలా పాడి ఉంటాడు, మీరు ఏమనుకోకండి, వెళ్ళిరండి స్వామి అన్నాడు. గురువుగారు అలా కాదు, మీ వాడు బాగానే పాడుతున్నాడు, వీడే మాకు వచ్చి పాడాలి ఇప్పుడు అక్కడ అని. మా వాళ్ళు నటిస్తారు, వీడు పాడమని చెప్పండి మీ యొక్క విభూతిని. నాయన విభూతి ఏం చేస్తాం, చేసుకున్న వారికి చేసుకున్నంత, నువ్వేదో పాడావు వాళ్ళకి ఏదో నచ్చింది పో, పోయేసి అక్కడ వాళ్ళని ఆనందించేసిరా పో వెళ్ళు అని సత్యకృష్ణ అన్నాడు. లేక పరవశించడానికి, మమై మైమరిపించుకోవడానికి, మానసిక దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి, మనోప్రశాంతతను కోల్పోయి బాధపడటానికి ఇలాంటివి మనం వింటూ ఉంటే, చూస్తూ ఉంటే మనసులో అనంతమైనటువంటి ఉత్ప్రేరణ జరుగుతుంది. ఎందుకు ఇంత దివ్యానందం భగవంతుడిలో దొరుకుతుందా? భగవంతుడు తప్పితే ఇంకెక్కడా కనపడదు. ఈ మధురమైన ఆనందం, దివ్యమైన ఆనందం, పరమానందం మనం ఇలా ఆనందించడానికి భగవంతుడు మనకి ఇలా ముందు అనేకం ఉంచున్నాడు. కనుక మానసిక సమస్యలు అనేటివి మనం ఇలాంటి వాటిని చూడలేకపోవడం, తెలుసుకోలేకపోవడం, భగవంతుని గురించి పూర్తిగా గ్రహించలేకపోవడం మనలో అజ్ఞానం.
దేవాలయానికి వెళ్తాము, ఆడికి వెళ్తే మన సమస్యలన్నీ పోతాయనే భావన మనలో ఉంటుంది. మళ్ళీ బయటకు వచ్చినాక అవన్నీ వచ్చి మనల్ని పట్టుకుంటుంది మళ్ళీ. ఎందుకు? భక్తి లోపల అడుగుపెట్టేటప్పుడు ఉంటుంది, స్వామి దర్శించేటప్పుడు పరిపూర్ణంగా ఉంటుంది. దర్శించాక బయటికి వచ్చాక మెల్ల మెల్ల మెల్లగా ఆ భక్తి మాయమైపోతుంది. దాని స్థానంలో మళ్ళీ వచ్చి అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ అటువంటి ఒక మానసిక సమస్య పట్టుకుంటుంది. ఏంటది? ఏదైతే మనం నిత్యం ఆలోచించి బాధపడుతూ ఉంటామో తదే కామవృత్తి కృష్ణుడు చెప్పారు, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. అది మళ్ళీ మనల్ని దొరుకుంటూ ఉంటుంది, మనం దానికి అవకాశం ఇస్తాం. అలా కాదు, అరే పరమాత్మను చూసాం, ఆ పరమేశ్వరుడు సర్వ కరుణామయుడు, దయామయుడు, ప్రేమమూర్తి, ఆనందమూర్తి, మన సర్వ దుఃఖాలను పోగొట్టేటువంటి సర్వేశ్వరుడు, ఈశ్వరుడు. ఆయన దర్శించాక మనకు అన్నీ పోయినాయి అని ఎవరైతే ఇంటి వరకు వెళ్ళి కొన్ని రోజుల పాటు దాన్ని ఆలోచించుకుంటూ ఉంటారో దివ్య వృత్తిగా మారుతుంది. మనలో ఉండే ప్రవృత్తి అంతా వెళ్ళిపోతుంది. సుఖ దుఃఖాలకు నిలయమైనటువంటి యొక్క తత్వం వెళ్ళిపోయి ఆనందం వస్తుంది. ఆనందించడానికి అనేక మార్గాలు ఉన్నాయి, వెతుక్కోవాలి. మానసిక సమస్యలతో బాధపడకండి. ఆనందించడానికి అనేక అవకాశాలు ఉంది, ఎత్తుక్కోండి, ఎతకండి. అనంతమైనటువంటి మన భారతీయ జ్ఞాన సంపద మన ముందర ఉంది. ధనం పనిలేదు, ఆస్తులు పనిలేదు, సంపదలు పనిలేదు. మీలాంటి సన్యాసులు కాషాయం ధరించిన వారికి మీకు అవసరం లేదు, మాకు కావాలి అని అంటారా కొందరు. దాని వెంటనే పరిగెత్తండి, దాని వెంటనే ఎప్పుడు పరిగెత్తండి, పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తూనే ఉండండి. మీకు శాంతం ఉందా, ప్రశాంతత ఉందా, ఆనందంగా ఉన్నదా, తర్వాత మీరు ఆలోచించుకోండి అని అంటాడు స్వామి వివేకానందులు. వివేకానందులు ఏం చెప్తా అంటే, మనం ఏదైతే ఒక విషయాన్ని లోపల పెట్టుకుని ఆ విషయాలను పతంజలి సూత్రంలో చెప్తారు ఆయన. విపర్యో మిథ్యా జ్ఞానం అంటే సరైనటువంటి జ్ఞానం లేకుండా ఇది ఆనందం అని ఒకదాన్ని అనుకొని భ్రమిస్తాం, కానీ అది ఆనందం కాదు. అందులో ఆనందం ఉంది అని భ్రమించడం అంటే లేని ఆనందాన్ని ఉందని భ్రమించడమే ఈ యొక్క విపర్య వృత్తి, విపర్యో మిథ్యా జ్ఞానం. అంటే జ్ఞానం తాత్కాలికంగా ఉంటుంది, అందులో అది మిథ్య అంటే ఉపయోగం లేనిది. శాశ్వత జ్ఞానం పరమానందమే, పరమాత్ముడే. దాంట్లో ఎవరైనా ఏ దేవతలైనా సరే. కనుక జ్ఞానము పరిపూర్ణమైందేదో, అసంపూర్ణమైందేదో, తాత్కాలికమైందేదో గ్రహిస్తే నిత్యం ఆనందంగానే ఉంటాం. ఆనందో బ్రహ్మ. అందరూ ఆనందంగా ఉండాలి. ఈశ్వర నీ అనుగ్రహం వల్ల లోకజన హితార్థం, లోకజన కళ్యాణార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్య పదార్థం, లోకజన జ్ఞాన పదార్థం, లోకజన శాంతి పదార్థం, లోకజన సర్వ దుఃఖ నాశ పదార్థం శ్రీమన్నారాయణ పూజ శిరసా నమామి. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీకృష్ణం వందే జగద్గురుం. గురుదేవ పాహిమాం. కృష్ణం వందే జగద్గురు.